నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. గతంలో చాలా పాపులర్గా ఒక డైలాగ్ వచ్చి, ఈ దేశం ఎవరి సొత్తు అని, అంటే ఇది ప్రతివాడిది మీ ఒక్కడిది కాదు అని. ఇప్పుడు దాన్ని కొంచెం మార్చుకుని అవినీతి ఎవరి సొత్తు అని మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అవినీతికి సంబంధించి చాలామంది నాయకుల మీద నిన్నే మాట్లాడుకున్నాం మనం, మాజీ ముఖ్యమంత్రులు, ప్రస్తుత ముఖ్యమంత్రుల మీద ఈ ఆరోపణలు వస్తున్నాయి, రైట్? ఇవాళ తాజాగా, ఇవాళ శుక్రవారం కదా, తాజాగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద కేసు రిజిస్టర్ అయింది. ఇది లోకాయుక్త కేసు, లోకాయుక్త పోలీసులు కేసు నమోదు చేశారు. డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి, దాంట్లో భూ కబ్జా, మిస్రిప్రజెంటేషను, డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి. సెక్షన్స్ సంగతి తీసేస్తే ఇష్యూ ఏమిటి అంటే, రెండు వేల పదిలో మల్లికార్జున స్వామి అనే వ్యక్తి పార్వతి అనే ఆమెకి మూడు పాయింట్ రెండు ఎకరాల ల్యాండ్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ land urban development, Mysore urban development authority MUDA తీసుకుని పద్నాలుగు ప్లాట్లు పార్వతికి రిటర్న్ డెవలప్మెంట్లో పార్ట్గా ఇచ్చారు. ఈ పద్నాలుగు ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి అనేది ప్రధాన ఆరోపణ. ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయంటే, అట్లీస్ట్ అపోజిషన్ చేస్తున్న ఆరోపణ ఏమిటంటే వీటి మొత్తం విలువ మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అని. ఓకే, అది అంత ఎగ్జాగరేట్గా వాళ్ళు చెప్పుండొచ్చు, maybe it is worth of few hundred crores at least, if not thousand crores, right? దీనిలో ప్రధాన ముద్దాయిలుగా ఎవరెవరిని ఎఫ్ఐఆర్లో ఎవరెవరిని పేర్కొన్నారంటే, first accused Siddaramaiah, second accused ఆయన భార్య పార్వతి, థర్డ్ అక్యూజ్డ్ సిద్ధరామయ్య బావమరిది మల్లికార్జున స్వామి, ఫోర్త్ అక్యూజ్డ్ దేవరాజు ఆ భూమి ఓనరు. వీళ్ళు నలుగురిని చేశారు. సరే, ఇప్పుడు కేసు ఎప్పటికి తేలుతుంది, ఏమిటి రిపోర్ట్ ఏమిటి, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ అసలు అంటే ఒక పదవిలో ఉండి తమకు అవకాశం వస్తే దానిని ఎంత బాగా వినియోగించుకోవాలనే స్టేజ్ నుంచి ఎంత ఎక్కువగా దుర్వినియోగం చేయవచ్చు అనే దానికి ఈ మధ్య మనకు తగులుతున్న నాయకులు అందరూ ఉదాహరణలు అవుతున్నారు. మన దురదృష్టం ఏమిటంటే ఒకళ్ళిద్దరు కాదు, we are getting every one as an example. ఇది అంటే ఇప్పుడు వాస్తవానికి మనం చాలాసార్లు మాట్లాడుతున్నాం, మనకి ఎటువంటి ఎగ్జాంపుల్స్ కావాలి అంటే ఎలా ఉండకూడదో చూడడానికి మనకి మరి పక్కనే నాయకులు దొరుకుతున్నారు, వీళ్ళు ఇలా ఉండకూడదు అని చెప్పడానికి. ఉంటారా ఉండరా తర్వాత. And the entire issue is సిద్ధరామయ్యని ఆ పదవిలో ఉంచడానికే కాంగ్రెస్ నాయకత్వం ప్రయత్నిస్తుంది. అవినీతి, గుడ్డు కోత ఇవన్నీ పక్కెళ్ళిపోతాయి. ఇప్పుడు సిద్ధరామయ్యని తీసేస్తే, సిద్ధరామయ్యని ఏ క్షణమైనా తీసేస్తే ఆ పదవిని ఆక్రమించుకోవడానికి శివకుమార్ రెడీగా ఉన్నాడు అక్కడ. సరే, అది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ వ్యవహారం. వాళ్ళు ఇంట ఆల్రెడీ శివకుమార్ మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అతన్ని ఆల్రెడీ సిబిఐ, ఈడీ ఇన్వెస్టిగేట్ చేసి, సో అంటే బహుశా పార్టీలకి అవినీతి ఆరోపణలు ఎదుర్కొని నాయకులు దొరకట్లేదా? అంతకన్నా మంచి నాయకుల్ని మన సమాజం అందించలేకపోతుందా? లేదా పార్టీలకి వీళ్ళు మాత్రమే సమర్థులు అనే ఫీలింగ్ ఉందా? ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ మనం ఏ ముఖ్యమంత్రిని, ఏ మంత్రిని, ఏ పార్టీ నాయకుడిని తీసుకున్నా వాళ్ళంతా పార్టీలకు fund raisers. Fund raising is not legally being done at many places. అంటే మనం దీంట్లో చూసాం, ఇది మన ఎలక్షన్ బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో చూసాం. అంటే ఏ ఎవరు ఎలాగా, అంటే ఏ ఇండివిజువల్స్ కానీ, బిజినెస్ మెన్ కానీ, మిగిలిన వాళ్ళు కానీ పార్టీల బాండ్స్ ఎలా కొన్నారో, ఆ పార్టీలకు ఎలా బెనిఫిట్ చేశారు అని. బహుశా పార్టీల ఓవరాల్ దృక్పథం ఏమిటంటే సమర్థుడైన నాయకుడు వాళ్ళకి కావాలి. సమర్థత means not administrative capabilities, not good ruling, rather how they can fund the parties, how they can allow the parties to to sustain financially. బహుశా అటువంటి వాళ్ళు మాత్రమే కావాలి అనే ఫీలింగ్లో పార్టీలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ బట్ ఎక్కడ చూసినా మనం I think ఒకటి రెండు ఎక్సెప్షన్స్ ఏమైనా ఉన్నాయేమో నాకు తెలియదు, I'm not an expert. But ఓవరాల్గా మనకి పిక్చర్ కనపడుతుంటే ఎట్లా కనపడుతుందంటే we are having leaders who can manage financially the parties at national level. Let us see what happens with MUDA case. షూర్గా బహుశా ఎవరికి శిక్షలు ఏం పడవు, కేసు రిజిస్టర్ అవుతుంది, వెళ్ళిపోతుంది, అంతే. మనం చాలా చూసాం. నాకు తెలిసి మనం అట్లా శిక్ష పడ్డ కేసు చూసినది కేవలం లాలూ ప్రసాద్ యాదవ్ మాత్రమే. అవధానం.